ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
సెప్టెంబర్ నెల 2వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆయన పక్షమున శ్రమపట్టయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను. ఫిలిప్పీ 1వ అధ్యాయం 30వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. దేవుడు నడిపే పాఠశాల చాలా ఖర్చుతో కూడుకున్నది. అందులో నేర్పే పాఠాల భాష కన్నీటి భాషే. రిచర్డ్ బాక్స్టర్ అనే భక్తుడు అంటాడు, దేవా, ఈ 58 సంవత్సరాలు నా శరీరానికి నీవు నేర్పిన క్రమశిక్షణ కోసం నీకు వందనాలు. బాధలను విజయగాథలుగా మార్చుకున్న ఎంతోమంది భక్తులలో ఇతడు ఒకడు. అయితే మన పరలోకపు తండ్రి నడిపే పాఠశాల ఇంకెంతో కాలం ఉండదు. కఠినమైన పాఠాలకు భయపడకూడదు. బుద్ధి చెప్పే బెత్తానికి బెదిరిపోకూడదు. వీటిని సంతోషంగా సహించి మహిమ డిగ్రీ పుచ్చుకోగలిగితే మన కిరీటం మరి ఎక్కువ శోభాయమానంగాను మన పరలోకం మరింత మహిమాన్వితంగానూ ఉంటుంది. ప్రశస్తమైన పింగాణి పాత్రలను 3 సార్లు కాలుస్తారు. కొన్నిటిని ఇంకా ఎక్కువసార్లు కాలుస్తారు. ఇంత వేడిని ఈ పాత్రలు ఎందుకు భరించాలి? 1 లేక 2 సార్లు కాలిస్తే చాలదా? అవును, 3 సార్లు కాలిస్తేనే గాని వాటి వివిధ వర్ణ సంకలనం పరిపక్వం కాదు. ఆ రంగులు వింత హంగులతో అవతరించి శాశ్వతంగా నిలిచిపోతాయి. మానవ జీవితంలో కూడా ఈ సూత్రాన్ని అనుసరించే మనం రూపుదిద్దుకుంటున్నాం. మన శ్రమలు మనలో 1-2 సార్లు కాదు, ఎన్నోసార్లు రగులుతున్నాయి. దేవుని కృప వల్ల తద్వారా వచ్చిన రంగులు శాశ్వతంగా ఉండిపోతాయి. ప్రకృతిలోని అతి చక్కనైన పుష్పాలు విశాల మైదానాల్లో పూయవు. పదిలంగా ఉన్న నేల ఏ వైపరీత్యం వలనో చిన్నాభిన్నమై దేవుని స్వస్థతాశక్తి ఆ నేలపై ప్రసరించి నెర్రలు విచ్చిన భూమిపై జీవధారలు ప్రవహించి పచ్చని నాచు నేలపై పరుచుకొని తుషార బిందువులు అక్కడ నాట్యం చేసి రాత్రి నిశ్చలంగా ఉన్న వేళ దేవదూత నాటిన విత్తనాలు మొలకెత్తుతాయి. ఆ దారిని వెళ్ళే చిన్న పిల్లలు ఆ పూలు కోసుకుంటారు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, యేసుక్రీస్తు ప్రభువ, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువ, మా కొరకు రక్తం చిందించిన మా గొప్ప దేవా, నీకు స్తోత్రం తెలుసుకుంటూ ప్రభువ, అయా మరి యొక్క వర్తమానాన్ని మాకు అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. శ్రమల ద్వారా వచ్చే దీవెనలు, ఆశీర్వాదాలను బట్టి ప్రభువ నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఘనపరుస్తున్నాం ప్రభువ.
మా శరీరానికి శ్రమల ద్వారా క్రమశిక్షణ నేర్పుతున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అవును తండ్రి, నీ పక్షాన శ్రమ పడటం అనేది మాకు అనుగ్రహించబడిందని ప్రభువా పౌలు గారు చెప్పినట్టుగా తండ్రి, అవును తండ్రి, నువ్వు మా కొరకు ప్రాణం పెట్టావు ప్రభువా. మేము నీ పక్షాన మేము శ్రమపడే కృప ధన్యత మాకు దయచేయమని వేడుకొంచు. ఎడారిలో సెలయేర్లు వించిన ప్రతి ఒక్కళ్ళని పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కళ్ళు ఒక గొప్ప సమర్పణ జీవితం కలిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. అయ్యా, నీ దగ్గర నుంచి పొందుకోవటమే కాకుండా నీ నిమిత్తం శ్రమలు కష్టాలైన అనుభవించే కృపాధన్యత ప్రతి ఒక్కళ్ళకి దయచేయమని ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచు. మా కొరకు తిరిగి త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.